ఈ పండగలో ఈ రోజున మరో పండగ కూడా రావటం మనందరి అదృష్టం. భారతదేశంలో అత్యుత్తమ అవార్డులు మొట్టమొదటిది భారతరత్న, రెండో అత్యుత్తమ రికార్డు ఉంది పద్మవిభూషణ్, మూడో అత్యుత్తమ అవార్డు పద్మభూషణ్. అలాంటి పద్మభూషణ్ అవార్డు మనందరి అభిమాన నాయకుడు మన NTR గారి ముద్దుల కొడుకు, నట వారసుడు అయినటువంటి శ్రీ balakrishna గారికి ఈ అవార్డు రావటం, ఈ సందర్భంగా మనందరూ కూడా ఈ పండగలో మరో పండగగా చక్కగా చేసుకుంటూ ఇది చేసుకుంటున్నాం. ఇది అందరూ కూడా ఆలోచించ ఆలోచించదగ్గి ఆనందించదగ్గ. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య. చాలామంది అనుకుంటారు ఎన్టీ రామారావు గారి కుటుంబంలో పుట్టడం ఎన్టీ రామారావు గారి పిల్లల అదృష్టమని, లేకపోతే NTR గారి అభిమానుల అదృష్టమని, ఇలా రకరకాలుగా అనుకుంటారు. నిజం, మనందరూ కూడా గర్వంగా చెప్పుకోదగ్గ, తరతరాలకు రాబోయే తరాలకు కూడా చెప్పుకోదగ్గ గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. టూ ఇయర్స్ బ్యాక్ ఆయనకి శత జయంతి ఉత్సవాలు జరిగినాయి. మామూలుగా ఎవరికైనా శత జయంతి ఉత్సవాలు అని జరిగితే అది మొదటి రోజు చేస్తారు, మళ్ళీ ఆఖరి రోజు చేస్తారు, రెండు రోజులు నాలుగు రోజులు ఆరు రోజులు చేస్తారు తప్ప అంతకంటే చేయరు. బట్ నాకు తెలిసిన వరకు ప్రపంచంలో మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యంగా పండగ చేసిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఎన్టీ రామారావు గారికి. అది జరిగిపోయినా ఈ రోజు కూడా ఇంకా NTR గారి మీద మీద ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే ఆయన సినిమా నటుడుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన్ని ఇవాళ మనం పండగ చేసుకుంటున్నామంటే అది మామూలు విషయం కాదండి. అందరికీ కూడా ఈ అర్హత రాదు, అలాంటి గొప్ప ఇది.